J R news Telugu Guntur ప్రతినిధి. రాష్ట్రంలో ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలపై వెనువెంటనే చర్యలు తీసుకుంటూ బాధిత కుటుంబాలకి న్యాయం చేకూరుస్తున్న కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర S C S T vigilance monitoring committee అధ్యక్షులు మరియాదాసు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ చేబ్రోలులో ఎస్సీ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో నిందితుడిని పట్టుకుని రిమాండ్కు పంపిన ఘనత ఒక్క కూటమి ప్రభుత్వానికే చెల్లుతుందని కొనియాడారు. అంతేకాకుండా ఈ కేసుని సవాల్గా తీసుకుని నిందితుడిని పట్టుకున్న పోలీసులు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసి అనంతరం ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ని కలిసి శాల్వా కప్పి అంబేద్కర్ చిత్రపటాన్ని అందజేశారు.
జిల్లా. నా పేరు మరియదాసు. నేను S C S T vigilance and monitoring committee member, Palnadu జిల్లా. అదేవిధంగా రాష్ట్ర డిమాండ్ సాధన కమిటీ అధ్యక్షుడిగా ఈ రోజున ఎస్పీ కార్యాలయంకు గౌరవ ఎస్పీ గారు కలవటానికి వచ్చాము. ఈ రోజున ఎస్పీ గారు కలవటానికి గల కారణం ఏంటంటే, శుభాకాంక్షలు తెలపడం కారణం ఏంటంటే, చేబ్రోల్లో శైలజ అనే అమ్మాయిని అత్యాచారం చేసి ఆరు నెలలు వాడు పరారీలో ఉంటే ఆయనకి ధన్యవాదాలు. నిజంగా ఎస్పీ గారు చాలా మంచి వ్యక్తి. ఆరు నెలలు కూడా వాడు ఫోన్ వాడపోయినా సరే పట్టుబట్టి వాడు ఎక్కడున్నా సరే పట్టుకొని ఛేదించినందుకు ఛేదించినందుకు బడుగు బలహీన వర్గాల తరపున ఆయనకి ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూట కూటమి ప్రభుత్వం వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మహిళల మీద ఏదైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా చాలా తగ్గిపోయి ఉన్నాయి. ఆయన మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అందిస్తున్నాడు. అదేవిధంగా హోంమంత్రి వర్యులు మా మేడం గారు అనితా మేడం గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఆమె నిజంగా చాలా సాంకేతికంగా వ్యవహరిస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్తో కానీ అదేవిధంగా ప్రజలతో కానీ. ఆమె ఎన్నో విషయాల్లో కూడా కఠిన చర్యలు తీసుకుంటూ మేము ఆమె దృష్టికి తీసుకెళ్ళాము. ఈ ఈ చర్య గురించి కూడా ఆమె కూడా తక్షణమే రెస్ రెస్పాండ్ అయ్యి ఎస్పీ గారిని ఆదేశించారు. ఖచ్చితంగా ఇది న్యాయం జరిగే విధంగా ఈ రోజున డోలా వీరాంజనేయులు గారు మంత్రివర్యులు, సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు కూడా నిజంగా చెప్పాలంటే ఆయన ఆ పదవికే వన్నె చేసే వ్యక్తి. మేము ఈరోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇంకా ఆయన కూడా మంచి పదవులు తెచ్చుకోవాలని, అదేవిధంగా ఎస్పీ గారికి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు ఆ సేవలు ఎవరైతే వాళ్ళందరికీ కూడా ఓ- తక్షణమే వాళ్ళకు కూడా అవార్డులు ఇవ్వాలని మేము కూడా సం- ప్రజా సంఘాల తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, ఆ డిపార్ట్మెంట్ మొత్తానికి ధన్యవాదాలు తెలుపుతూ, చిన్న కానిస్టేబుల్ నుంచి ఎస్పీలు, సిఐలు ఇంతమంది కూడా ఆ ఆ కేసు మీద స్పందించినందుకు దళిత సంఘాల తరపున S C S T vigilance monitoring committee రాష్ట్ర డిమాండ్ సాధన కమిటీ అధ్యక్షుడిగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ రాష్ట్రంలో ఈరోజు మంచి పరిపాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.